హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు మనం బ్రెడ్ టోస్ట్ చేసుకుందాం. దానికోసం ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలండి. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. నేను రెండు గుడ్లు కలుపుతున్నాను, ఒక కప్పు పాలు పోసాను. దానికోసం నాలుగు టేబుల్ స్పూన్లు పంచదార వేస్తున్నాను. తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ తక్కువ వేసుకోండి. పంచదార వేసి ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి రెండు గుడ్లు వేసుకుందాం. ఇదిగోండి, రెండో గుడ్డు వేస్తున్నాం కదా. వేసిన తర్వాత బాగా బీట్ చేసుకుందాం. ఫోర్క్తో బీట్ చేసుకోండి, స్పూన్ అయితే కలవదు. ఫోర్క్తో బీట్ చేసుకుందాం. ఇది పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుందాం. ఈలోపు వేడవుతూ ఉంటుంది మనం మిక్స్ చేసుకునే లోపు. నాన్ స్టిక్తో అయితే బెటర్ అండి, అడుగంటకుండా ఉంటుంది. లేదంటే పంచదార వేస్తాం కదా, అంటుకుపోతుంది ప్యాన్కి. ఇదిగోండి, బాగా బీట్ చేసుకుందాం ప్యాన్ వేడయ్యేలోపు. పెనం కూడా వేడైంది కదండి. ఇప్పుడు నేనైతే హోమ్ మేడ్ బటర్ వేసానండి. మీరు ఇంట్లో లేకపోతే బయటదైనా తెచ్చుకుని వేసుకోవచ్చు. బటర్ వేసి స్ప్రెడ్ చేసుకుందాం. అన్నీ స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ స్లైస్లు తీసుకుని ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న మిశ్రమంలో వేసి ప్యాన్ పై వేసుకుందాం. ఇదిగోండి, బాగా బీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో బ్రెడ్ బ్రెడ్ స్లైస్లు వేసుకుందాం.
అండి బ్రెడ్ సైజులు డిప్ చేసుకోండి. మొత్తం మునిగే వరకు డిప్ చేసుకుని ఇప్పుడు స్లోగా తీసి పెనం పైన వేయండి. ఇది సిమ్లోనే కాలవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి టేస్ట్ కూడా వేరు వస్తుంది. సిమ్లోనే పెట్టి నిదానంగా కాలుస్తూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, మళ్ళీ పైన బటర్ వేస్తున్నాను. బటర్ లేని వాళ్ళు ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చండి, ఫ్రై చేసుకోవచ్చు. బటర్ అయితే బాగుంటుంది టేస్ట్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమన్నా పెట్టు ఏమన్నా పెట్టు, రోజు ఇవే స్నాక్స్ అంటారు కదండి. ఇలాంటివి ఎప్పుడన్నా చేసి పెడదాం, ఇన్స్టెంట్గా అయిపోతుంది. దానికి పెద్దగా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో రెడీగా కోడిగుడ్లు, పాలు, పంచదార ఉంటూనే ఉంటాయి కదండి. బ్రెడ్ ఒకటి తెప్పించేసుకుని ఇలాంటివి చేసి పెట్టచ్చు. ఇదిగోండి, రెండవది కూడా వేసాను, రెండో స్లైస్ కూడా. వాళ్ళు బయట ఫుడ్ అలవాటు పడకుండా కొంచెం ఇంట్లో చేసి తినడానికి ఇష్టపడతారండి. ఇదిగోండి, సిమ్లోనే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. జరుపుతూ కలుపు అటు ఇటు జరుపుతూ ఉండండి, ప్యాన్ మీద ఒకే వైపు ఉంచకుండా. ఇదిగోండి, ఒకవైపు కాలింది, రెండో వైపు తిప్పుతున్నాను. జరుపుతూ ఉంటే ఒకే చోట వేడి తగిలి అవి మాడిపోకుండా ఉంటాయండి. ఈవెన్గా అన్ని వైపులా వేడి తగులుతుంది. ఇంకోండి, నేను చూపిస్తున్నాను కదా, అలా జరుపుతూ ఫ్రై చేసుకోండి. సిమ్ అండ్ మీడియం హైలోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు. ఇదిగోండి, రెండో ముద్ద కూడా రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇలా సిమ్లో కాల్చుకోవడం వల్ల చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందండి. ఇదిగోండి, ఇలా తిప్పుతూ కలుపుతూ కాల్చుకోండి. అంతే అండి. ఇంకొంచెం ఫ్రై అయితే తీసేసుకోవచ్చు, సర్వ్ చేసుకుందాం.
Bread jam, bread omelette, bread టోస్ట్లు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే తింటారండి. మీ పిల్లలు ఏం తింటారు కామెంట్ చేయండి. చూడండి, అంతే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవటమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.